అనంతరం వారు మాట్లాడుతూ పేదింటి ఆడబిడ్డలకు దసరా పండుగ కానుకగా బతుకమ్మ పండుగ చీరను కానుకగా ఇవ్వాలని మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్సాగర్రావు లక్ష్యమని, అందుకే గత ఆరు సంవత్సరాలుగా బతుకమ్మ పండుగ చీరలను పంపిణీ చేశామని, ఎమ్మెల్యేగా ప్రేమ్సాగర్రావును గెలిపించినందుకు నస్పూర్ పట్టణ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆన్లైన్ అటే పంపండి మేడం.
ఏ ఇచ్చినండి చీరలు ఇవి హోల్సేల్ అదే మాయి. ఈ మూడు కింద మూడు లేవా కింద పైన
లోపల పంపండి. ఇప్పుడు చూడమ్మా.
పంచ్ పంచ్.
మీ అందరూ ఏ నమ్మకంతో పోకండి. ఇంకా
ఆడబిడ్డలందరికీ కూడా చీర కానుకగా ఇద్దామని ఈ కార్యక్రమం మొదలుపెట్టి ఎనిమిది సంవత్సరాలైంది.
నేను పంపుతా, మేకింగ్ చేసి పంపుతా.
అయితే ట్రస్ట్ సభ్యత్వ కార్డు ఇచ్చి పెద్ద ఎత్తున చీరలు ఇవ్వడం అనేది ఇది ఆరో సంవత్సరం. ప్రేమ్ సాగర్ రావు గారు ట్రస్ట్ సభ్యత్వ కార్డు ఇచ్చినప్పుడు చెప్పిండ్రు, మీ అందరికీ పదేళ్ళు అయితే ఈ కార్డు మీద వస్తాయి అని. ఆ తర్వాత కూడా వస్తాయి, ఆయన ముందు అనుకున్నది పదేళ్ళ వరకు ఇస్తామని చెప్పి. అమ్మ ఇప్పుడు దాదాపు ఒక లక్ష మంది మన ట్రస్ట్ సభ్యత్వం తీసుకున్న మహిళలు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా మనం ప్రతి బతుకమ్మ పండుగకి చీరలు అనేటివి ఇస్తాము. అంటే ఒక అన్నలాగా మీ అందరికీ ఏ కష్టం వచ్చినా కూడా నేను అండగా ఉంటాను అన్న భరోసా ఇవ్వడానికి ప్రేమ్ సాగర్ రావు గారు మనకు అన్నిటికన్నా పెద్ద పండుగ బతుకమ్మ పండుగనే కాబట్టి ఆ పండుగ సందర్భంగా ఈ చీర అనేది కానుక ఇస్తున్నారు. అమ్మ పోయిన ఎలక్షన్లో ప్రేమ్ సాగర్ రావు గారిని అరవై ఆరు వేల పైచిక్కు మెజార్టీ వస్తే మన నస్పూర్లోనే ఇరవై ఒక వెయ్యి పైన వచ్చినాయి మెజార్టీ ఇచ్చిండ్రు మీరు. ముందుగా మీ అందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మీరు ఏ నమ్మకంతో ఏ అభిమానంతో ప్రేమ్ సాగర్ రావు గారు ఓటేసిండ్రో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునే విధంగానే మీకోసం పనిచేస్తామని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రేమ్ సాగర్ రావు గారు అధికారంలోకి వచ్చినాక ఈ పది నెలల సమయంలో మన మంచి నస్పూర్లో చాలా నీటి ఎద్దడి ఉంది కాబట్టి గోదావరి నుండి మంచినీళ్ళు తీసుకొచ్చి పట్టణంలో మంచినీటి ఎద్దడి అనేది లేకుండా చేద్దామని చెప్పి ఒక డెబ్బై మూడు వేల డెబ్బై మూడు కోట్ల నిధులు తీసుకొని రావడం జరిగింది. దాంతో ఇప్పుడు గోదావరి ఒడ్డుకు సీతారాంపల్లిలో ఒక పెద్ద ట్యాంకర్ కట్టిస్తున్నారు.
ఒక పెద్ద పంప్ హౌస్ కట్టిస్తున్నారు. అక్కడ నుండి వివిధ వార్డులకి మంచినీళ్ళ సరఫరా అనేది ట్యాంకర్ల అవసరం ఎండాకాలంలో లేకుండా సప్లై చేద్దాము అని చెప్పేసి అది ప్రేమ్ సాగర్ రావు గారు ప్రతి ఒక్కరికి మంచి సురక్షితమైన మంచినీళ్ళు ఇవ్వాలని చెప్పేసి ఆ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరికి మనకు అవసరమయ్యేది విద్య, వైద్యం. ఈ రెండింటి కోసం కూడా నిధులు అనేటివి తీసుకొచ్చి మన నస్పూర్లో ఉన్న స్కూళ్ళకి రెండున్నర కోట్లు నిధులు తీసుకొచ్చి గవర్నమెంట్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి పూర్వ వైభవం అనేది తీసుకురావడానికి ప్రేమ్ సాగర్ రావు గారు కృషి చేస్తున్నారు. అలాగే వైద్యం విషయానికి వస్తే మంచిర్యాలలో గోదావరి ఒడ్డున మాతా శిశు హాస్పిటల్ కట్టిండ్రు. అలాగే ఎప్పుడో కట్టిన గవర్నమెంట్ హాస్పిటల్ దుస్థితి కూడా మనం అందరం చూస్తున్నాం, అస్సలు బాగాలేదు హాస్పిటల్. కాబట్టి కొత్త హాస్పిటల్ ఐబీలో ఐబీ స్థలంలో నిర్మాణం చేయడం కోసం నిన్ననే జీవో వచ్చింది. మూడు వందల కోట్లతోని ఐబీ ఏదైతే ఉందో అక్కడ మంచిర్యాల నడిబొడ్డున ఉన్న అక్కడ షాపింగ్ కాంప్లెక్స్ అనేదో మార్కెట్ యార్డ్ అని చెప్పి కట్టడం మొదలు పెట్టిండ్రు. దాన్ని తీసేసి అక్కడ ఉన్న నాలుగు ఎకరాలలో గవర్నమెంట్ హాస్పిటల్ కూడా కట్టడం జరుగుతుంది.
మీరు ఇచ్చిన ప్రేమ, మీరు చూపించే ప్రేమే ఈ రోజు ఈ కార్యక్రమాలు ఇంత గొప్పగా సాగుతున్నాయి. మీ అందరికీ కూడా మా నస్పూర్ పట్టణ ప్రజలందరికీ కూడా నా నా శిరస్సు వంచి, ఎందుకంటే మీరు మీరు మా వెంట ఉంటే ఒకటికి రెండు పనులు చేయాలన్న ఉత్సాహం మాకు ఉండదు. కాబట్టి ప్రేమ్ సాగర్ రావు గారు కూడా ఒకవైపు ఇటు ట్రస్ట్ కార్యక్రమాలు, మరొక వైపు ఇటు ప్రభుత్వం నుంచి వచ్చే వచ్చే పథకాలు కానీ వచ్చే సంక్షేమ పథకాలు ప్రతి పేద ప్రజలకు చెందాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో అక్కడ ఉన్నటువంటి మంత్రులతో కానీ ముఖ్యమంత్రులు కానీ కొట్లాడి మన నియోజకవర్గానికి అనేక నిధులు తీసుకురావడంలో అటు మీరు అంటే సార్ మీద మీరు ఇచ్చిన నమ్మకం, మీరు పెట్టిన మీరు ఉంచిన నమ్మకం, మీరు చూపించే ప్రేమే దానికి సాక్ష్యం. ఎందుకంటే ఇలా రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఈయన ఉన్నటువంటి నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఎక్కడ లేని విధంగా ఈ రోజు మన మంచిర్యాలకు అనేక నిధులను సమకూర్చిండు. ఇంతకుముందు మా సంజయ్ అన్నట్టు ఇవన్నీ నిర్మాణ దశలో ఉన్నాయి. వీటి యొక్క ఫలితం మీరు ముందు ముందు చూస్తారు. అంటే సార్ ఆలోచన ఎట్లా ఉంటుందంటే అమ్మా, ఏదో ఇప్పుడు చిన్నగా పని చేసి ఇక్కడ నుంచి తుడుచుకొని పోవాలనే అట్లా ఉండదు. ఏదైనా పని చేస్తే ఖచ్చితంగా తరతరాలు మనం చేసిన పనిని గుర్తుపెట్టుకోవాలి అనే ఒక ముఖ్య ఉద్దేశం సార్ ఆలోచిస్తారు. అందుకే కొన్ని కొన్ని నిర్మాణ దశలో ఉన్నాయి, కొన్ని కార్యాలు అంటే కొన్ని జీవులు రావడంలో కానీ అవన్నీ మేడం గారు కూడా వివరిస్తారు. ఎందుకంటే ఏదైతే మీకు ఎన్నికల్లో వాగ్దానం చేసినామో ఖచ్చితంగా ఆ వాగ్దానాలు నెరవేరుస్తామని చెప్పేసి మాకు ప్రగాఢ విశ్వాసం.